Welcome to Universal TV. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందులగూడెం గ్రామంలో అక్రమ క్వారీ నిర్వహణ వల్ల చుట్టూ ఉన్న పంట పొలాలు పాడవుతున్నాయని, అక్రమ మట్టి రవాణా వల్ల వాహనాలు వెళ్లడంతో మా పంట పొలాలు నష్టం జరుగుతుందని సోమవారం జరిగిన prajavani కార్యక్రమంలో గంగాధర అనిల్ అనే యువ రైతు collector గారికి ఫిర్యాదు చేశానని తెలిపారు. ఇట్టి క్వారీపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
మాది ఎలగందల గ్రామం, కొత్తపల్లి మండలం, karimnagar జిల్లా. ఎలగందల గ్రామంలో గూడెం ఏరియాలో అక్రమ కోరీ నడుస్తుంది. అలా మట్టి తవ్వకాల వలన, మా బ్లాస్టింగ్ల వలన మా పంట పొలాలు నష్టపోతున్నాం. తనకి ఎన్నిసార్లు కూడా చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా రాత్రి రాత్రులు బ్లాస్టింగ్ చేసుకుంటా మాకు కలిగి ఉన్న వ్యవసాయ భూమి నుంచి తొవ్వ ఏర్పాటు చేసుకొని వెళ్తున్నారు. కానీ ఎన్నిసార్లు అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా బెదిరింపులు దిగుతున్నారు, చంపుతాను కూడా బెదిరిస్తున్నారు.
అంటే మీ పట్ట ఉందా భూమి?
పట్ట భూమి.
పట్ట భూమి.
పట్ట భూమి.
ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడ ఫిర్యాదు చేశారు?
ఇప్పటివరకు మైనింగ్ శాఖకు అధికారులు చేసాం. అంతకుముందు collector వారికి కూడా చేశాం.
ఏమని చెప్పారు మరి వాళ్ళు అప్పుడు?
అప్పుడు ఇప్పటిదాకా రియాక్షన్ ఒకసారి వచ్చి చూసేలేదు. కానీ ఇప్పుడు మా హద్దుల వరకు వచ్చి ఈ మట్టి తవ్వకాలు చేస్తున్నారు. మాకున్న
దాదాపు చుట్టుపక్కల ఎన్ని ఎకరాలు?
20 ఎకరాల పైన వ్యవసాయ భూమి ఉంది. 15 మంది రైతులు బతుకుతున్నారు అక్కడ. ఇప్పుడు ఆ కోరి అనేది దాదాపు ఒక 50 అడుగులు లోతు తీసారు. మాకున్న వ్యవసాయ భూమి, వ్యవసాయ బావులు కూడా పూర్తిగా అడగంటిపోయిన నీళ్లు. మాకు బోర్ బావులు కూడా బ్లాస్టింగ్ వల్ల కూలిపోతున్నాయి. ఇట్లా ఎన్నోసార్లు రిపేర్ చేసుకున్నాం మేము. వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పినాం, కొంచెం దూరం తీయండి అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
దానికి ఇండ్లు ఏమన్నా దగ్గర ఉన్నాయా?
ఇండ్లు ఏం లేవు, ఓన్లీ వ్యవసాయ భూమి.
పొలాలే. దాని నుంచి ఏమన్నా డస్ట్ వస్తుందా?
డస్ట్ చాలా వస్తుంది. దుమ్ము ధూళి వల్ల కూడా పంట నష్టపోతున్నాం. ఆ వాటర్ పోయమన్నా కూడా పోయట్లేదు వాళ్ళు.
ఫైనల్ గా మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఫైనల్ గా అక్కడ నుంచి కోరి నిలుపుదల చేయాలి, లేదంటే వేరే మార్గం చూపించాలని కోరుకుంటున్నాం.
క్వారీ పేరేంటి?
క్వారీ పేరు ఐడియా లేదు.
గ్రామస్తులు ఏమంటున్నారు?
గ్రామస్తులు కూడా అక్కడ నుంచి ఆ కోరి తీసేయాలని కోరుకుంటున్నారు. ఆ బ్లాస్టింగ్ వల్ల బండలు ఎగిరిపోవడం, బోరు బావులు కూలిపోవడం, ఆ నీళ్ళు కూడా అడగనిపోవడం వల్ల తీసేయాలని ప్రజలందరూ అదే అనుకుంటున్నారు.
మీ పేరేంటి?
గంగాధర్ అనిల్ కుమార్.